ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామపై కస్టోడియల్ టార్చర్, హత్యాయత్నం కేసులో నిందితుడిని గుర్తించేందుకు ఇవాళ పెరేడ్ ఏర్పాటు చేశారు. జిల్లా న్యాయమూర్తి సమక్షంలో పెరేడ్ జరుగుతోంది. ట్రిపుల్ ఆర్ పై దాడి కేసులో తులసిబాబు నిందితుడిగా ఉన్నారు. ప్రస్తుతం గుంటూరు జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న తులసిబాబుని ఈ పెరేడ్కు తీసుకొచ్చారు. ఇవాళ తులసిబాబుతో పాటు ఆ పోలికలతో ఉన్న మరికొందరు వ్యక్తులతో జడ్జి ముందు పెరేడ్ నిర్వహిస్తున్నారు. రఘురామకృష్ణరాజు తనపై దాడి చేసిన నిందితుడిని గుర్తించాల్సి ఉంటుంది. అయితే ఈ కేసుతో తనకు సంబంధం లేదని చెప్తున్నారు తులసిబాబు. ఓ పక్క పోలీసులు కస్టడీకి తీసుకునేందుకు రెడీ అవ్వడం, ఇప్పుడు ఈ ఐడెంటిఫికేషన్ పెరేడ్ జరుగుతుండడంతో ఈ కేసు కీలక దశకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇవాళ పెరేడ్పై రఘురామ స్టేట్మెంట్ని రికార్డ్ చేయబోతున్నారు. తాను ఎంపీగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున సిఐడి ఆఫీసులో విచారణకు తీసుకొచ్చిన టైంలో తనపై హత్యాయత్నం జరిగిందనేది రఘురామ ఆరోపణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన నాటి ఘటనపై విచారణ జరిపించాలంటూ నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసులో ఇప్పటికే రిటైర్డ్ ఎస్పీ విజయ్ పాల్ని అరెస్ట్ చేశారు. తులసిబాబు పాత్రపైన విచారణ తర్వాత జనవరి తొమ్మిదిన అదుపులోకి తీసుకున్నారు. ఇవాళ కీలకమైన నిందితుడిని గుర్తించేందుకు పోలీసులు ఐడెంటిఫికేషన్ పెరేడ్ నిర్వహిస్తున్నారు.